ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని జీలుగుమిల్లి మండలంలో వాడవాడలా టిడిపి శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా పియంకంపాలెం, పీరాజవరం, దర్భగూడెం గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు జెండా పండుగను పండుగలా జరుపుకొని మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ స్ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాస్ హాజరై టీడీపీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పియంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని గుర్తు చేశారు. ఆస్తుల కోసం పుట్టిన పార్టీ కాదని, ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ అని, పాలించడానికి కోసం పుట్టిన పార్టీ కాదని, పేదల కన్నీళ్లు తుడవటానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి, ఎక్స్ ఎంపీటీసీ సిర్రి వెంకటేశ్వరరావు, సర్పంచులు వనమ రాంబాబు, బుద్ధ జగ్గారావు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు తోటాబాలు, పార్టీ సీనియర్ నాయకులు గూడపాటి పుల్లారావు, దొంగ Murali, Muppidi Suresh Reddy, P Ramakrishna Reddy, P Venkateswararao, Chinnireddy, A Ramireddy, Palagani Nagaraju, G Venkateswararao, Velagala Ajay, Undavalli Ramakrishna, Pattipati Murali, Vijay Kumar, Simhadri Bhaskar, G Subrahmanyam, G Srinivasarao, Kalapala Srinu, Venkatrao తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఇప్పటికి 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, 43 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖున ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి పార్టీ పనిచేస్తూ ఉంది. ఈ రోజు వరకు కూడా తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అని చెప్పని మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి ఆ రోజు వరకు కూడా పేదల కోసం, ప్రజల కోసం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పని పాటించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. 9 నెలల్లోనే పార్టీ పెట్టి పార్టీ సీఎం అయినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆస్తుల కోసం కాదు, ఆస్తుల కోసం కాకుండా ప్రజల కష్టాల కోసం నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే పరిపాలన కోసం కాకుండా ప్రజల కన్నీళ్లు తుడిచేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కష్టపడుతోంది నిరంతరం అని చెప్పని ఢిల్లీని కూడా గడగడలాడించినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరైతే ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు. ఆ తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఢిల్లీని గడగడలాడించి ఆ రోజు తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి అన్న ఎన్టీ రామారావు గారికి మరొకసారి మా అభినందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు కూడా కూడు గుడ్డ గూడు కావాలని చెప్పని పార్టీ ఆ రోజు నుంచి కూడా కిలో 2 రూపాయల బియ్యాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా గూడు ఉండాలి అంటే ఇల్లు కట్టుకోవాలని చెప్పని నినాదంతో ఎన్టీ రామారావు గారు ఆ రోజు నుంచి పెట్టినటువంటి పథకాలే ఈ రోజు కూడా అమలు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేదవాడి ఇంటి కల నెరవేరుతూ ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కూడా కాపాడిన తెలుగుదేశం పార్టీ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అన్న ఎన్టీ రామారావు గారు ఎన్నో పథకాలు పెట్టి ప్రజలను ఆదుకుంటూ అప్పుడులో ఐటీడీలు కానీ మండల ఆఫీసులు కానీ లేని టైంలో ప్రజలందరికీ కూడా.